దయ ఉంచి అందరూ ప్రతి ఒక్కరి చేతులను జెండా ఉండాలి మీ దగ్గరికే సార్ వస్తాడు మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు కాబట్టి ఎవరు చేసుకోవాలి అండి మీరు కూర్చున్న చోటుకే లోకేష్ గారు వస్తారు మీరు కూర్చున్న చోటుకే వస్తారు మీరు ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే జనం జనం అరే జనం జనం နောက်ကျနောက်ကျနောက်ကျ

అందరూ కూర్చోాలి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కారు కలిసిన వాళ్ళందరూ కూర్చోవాలి వెనక సీటునే అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము కూర్చోవలసిందిగా అన్నా పార్టీ అధ్యక్షుడే క్రమశిక్షణ ఉండాలా అన్నా గారిని వాళ్ళందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లోకేష్ అన్నని కలిసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎవరి సీట్లలో వాళ్ళు ఆశీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు సాంగ్ ఆపుతా సాంగ్ ఆపాలి సాంగ్ ఆపాలి సాంగ్ ఆపాలి బీటెక్ రవెన్నని ప్రసంగాన్ని కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను దయ ఉంచి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా చేతిలో పెట్టుకోవాలి ప్రతి చైర్ దగ్గర కూడా జెండా పెట్టాం దయవుంచి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన జెండాతో స్వాగతం పలకాలి దయవుంచి ఇటు సైడ్ ప్రతి ఒక్క గ్యాలరీలోనూ కూడా ఉన్నాయి దయవించి అందరూ కూడా చేత పట్టుకుని ఉంచుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం కొనసాగించు అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రీతం ముఖ్యమంత్రి కానీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న ఈ ప్రాంతాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా కూడా ఈ మధ్యనే జీవో ఇచ్చినందుకు కూడా వాళ్ళని వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మధ్య కొన్ని పేపర్లలో మీడియాల్లో చూడటం జరిగింది అంటే ఇక్కడ జగన్ ఇలాకాలో జగన్ అడ్డాలో మహానాడు జరుగుతూ ఉందని రెండు వేల ఇరవై నాలుగుకు ముందేమన్నా ఇది జగన్ అడ్డా జగన్ ఇలాఖనేమో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రికల ఎన్నికల తర్వాత ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లకు ఏడు సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంకా ఎక్కడ జగన్ అడ్డా ఉంది ఇంకా ఎక్కడ తర్వాత జగన్ ఇలాఖ ఇది ఏం తమ్ముళ్ళు ఏ అడ్డా ఇది చంద్రబాబు గారి అడ్డా బిడ్డ అవునా కాదా తర్వాత ఎవరు ఛానల్స్లో ఇది జగన్ ఇలాకా అడ్డా అని ఇంకా ఇక్కడ నుంచి ప్రస్తావించకూడదని కూడా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ ఇదే ప్రాంతం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు అయినా కూడా రాయలసీమకు కానీ ఏదన్నా ఒక ఏదో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా తెచ్చిన పాపాన పోలేదు ఆ రోజు అన్న అన్న నందమూరి తారక రామారావు గారు తమిళనాడుకు డ్రింకింగ్ వాటర్ తీసుకుపోవాలనే నెపంతో తమిళనాడు వాళ్ళ డబ్బులు వెచ్చించి ఇక్కడ తెలుగుగంగా ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత గాలేరు నగర్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్టులు మన నందమూరి తారక రామారావు రామారావు గారు ఇక్కడ తలపెడితే రెండు వేల పద్నాలుగు నుంచి లోపు ఈ ప్రాజెక్ట్లో ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయి ఎక్కడెక్కడ టనెల్స్ ఉన్నాయి అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన ప్రీతం ముఖ్యమంత్రి గారు తీసుకొని ఇప్పటికి మాకు ఆయన చెప్పినట్లు పులివెందులకు కూడా కుప్పం కన్నా ముందు పులివెందులకు నీళ్ళు ఇస్తానని ఆ మాట నిలబెట్టుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగే ఇదంతా మా పులివెందుల ప్రాంతం అంతా హార్టికల్చర్ హబ్బుగా కూడా ఈరోజు